బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్తో జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా క్రమంగా కోలుకుంది. ఈ క్రమంలో అసలు భారత జట్టు కింద అప్పటి వరకు అసలు యాభై ఆరు పరుగులు చేసిన ఆస్ట్రేలియా జట్టును వరుసగా ఆరేసి ఏడేసి వికెట్లు తీసేసింది. కానీ సడన్గా ఎందుకు భారత్ పరిస్థితి అంత దిగజారిపోయింది, అసలు ఏం జరిగింది అంటే ఇక్కడ ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అది ఏంటనేది ఒక్కసారి మనం చూసినట్టయితే, బూమ్రా నాలుగు వికెట్లతో నిప్పులు చెరిగాడు. ఏ ఒక్కరిని కుదురుగా ఉండనివ్వలేదు. ఊపిరి సలపనివ్వని విధంగా బంతులను సంధించాడు. అయితే ఈ క్రమంలో రెండు వందల వికెట్ల మైలురాయిని సైతం అందుకున్న బెస్ట్ బౌలర్గా అయ్యాడు. మరో ఎండ్లో సిరాజ్ కూడా చెలరేగుతున్నాడు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ లబూషేన్ క్యాచ్ని యశస్వి జైస్వాల్ వదిలేయటం వల్ల మొత్తం అసలు పరిస్థితి తారుమారైపోయిందనమాట. రెండు సార్లు అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తన త్రుటిలో తప్పించుకున్నాడు. నలభై ఆరు పరుగుల మీద అతను ఇచ్చిన క్యాచ్ని వదిలేశాడు యశస్వి. సిరాజ్ సంధించిన బంతది. అతని నుంచి వెలువడిన డెలివరీని షాట్ ఆడడానికి ప్రయత్నించాడు మార్నస్ లబూషేన్. బంతి అనూహ్యంగా బౌన్స్ అయింది. బ్యాట్ ఎడ్జ్ తీసుకుని సిల్లీ పాయింట్ వైపు గాల్లోకి ఎగిరింది. చాలా సింపుల్ క్యాచ్ అది. ఏ మాత్రం జార విడచడానికి అవకాశమే లేని సునాయాసమైన క్యాచ్ అది. అయితే ఇక దాన్ని కూడా మరి ఏ ధ్యాసలో ఉన్నాడో ఏమో తెలియదు కానీ యశస్వి జైస్వాల్ అందుకోలేకపోయాడు. ఇక అక్కడే ఉన్న రోహిత్ శర్మ కోపం కట్టలు తెంచుకుంది. అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందంటూ విపరీతమైన ఆగ్రహాన్ని చూపించాడు. నాకు తెలిసి రోహిత్ శర్మ ఇంత తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేయటం బహుశా ఫస్ట్ టైం ఏమని అనుకోవచ్చు అనమాట. ఓ పక్కన సిరాజ్తో పాటుగా మిగతా భారత జట్టు అందరూ కూడా ఒక్కసారిగా యశస్వి జైస్వాల్ని తప్పుపట్టారు. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ కీలకమైన క్యాచ్లు ఇవన్నీ.